హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం కదా. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త ఆరు వేల పదహారు రూపాయలు చేస్తామని, తీసుకున్నటువంటి వేల రూపాయలను నాలుగు వేల రూపాయలు చేస్తామని ఆ మాట నిలబెట్టుకుంటాం ప్రభుత్వం ఇటీవల కాలంలో అధికారంలో రాకముందు చెప్తూ వచ్చింది. సంవత్సరం అయితే గడిచింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. ఇప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారని ఎదురు చూస్తున్న వారికి సీతకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. తేదీ నుండి ఏ నెల నుండి మనకి పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని పథకాలను అయితే ప్రారంభించింది. ఇప్పుడు వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేటువంటి పథకాలను అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే కదా. మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలు, అదేవిధంగా పలు విద్యా సంస్థలు రేపటి నుంచి అనగా మనకు పన్నెండున శనివారం, పదమూడున ఆదివారం, పద్నాలుగు సోమవారం అంబేద్కర్ జయంతి సందర్భంగా సెలవులు అయితే ఉన్నాయి. తర్వాత పద్దెనిమిది గుడ్ ఫ్రైడే హాలిడే అయితే ఉంది. ప్రస్తుతం ఒంటిపూట బడులు అయితే జరుగుతున్న నేపథ్యంలో రెండో శనివారం పలు స్కూల్లో సెలవు అయితే ఇవ్వడం లేదు. మొత్తం మీద అయితే ఒక లేటెస్ట్ చిన్న తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ప్రతి ఇంటికి స్మార్ట్ టీవీ ఫైబర్ కనెక్టివిటీ అందిస్తామని, ఇక కేబుల్ లోకల్ కేబుల్ ఆపరేటర్ నెక్స్ట్లో భాగస్వామ్యం చేస్తున్నామని, టీ ఫైబర్ ఏదైతే నూతనంగా ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆయన శ్రీధర్ బాబు అయితే స్పష్టం చేయడం జరిగిందనమాట. ఆరు నెలల్లో ప్రతి ఇంటికి స్మార్ట్ టీవీ ఫైబర్ కనెక్టివిటీ అందిస్తామని, తక్కువ ఖర్చుతోనే ఇవన్నీ కూడా దాదాపు నూట అరవై నుంచి రెండు వందల లోపు స్మార్ట్ టీవీలకు, అదేవిధంగా ఆ మొబైల్ ఫోన్లకు ఏదైతే టీ ఫైబర్ అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై జిల్లాల్లో కనెక్టివిటీ అయితే కంప్లీట్ అయిందని చెప్పేసి ఈ ప్రజలందరికీ అందుబాటులోకి రాబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికీ ఆసరా చేయూత పెన్షన్ అనేది ప్రతి నెల ప్రభుత్వ నెల పెన్షన్ ఆ నెల అందించడం లేదు. ఎందుకంటే జనవరి పెన్షన్ అనేది ఫిబ్రవరిలో ఇచ్చారు, ఫిబ్రవరి పెన్షన్ వచ్చేసి మార్చిలో ఇచ్చారు. మార్చి ఎండింగ్లో ఇవ్వడంతో ఇప్పుడు ఏప్రిల్ దాకా పొడిగించారు. చాలా మంది అయితే పెన్షన్లు అనేది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు అంటున్నారు. కాబట్టి ఈ నెల పదిహేను తారీఖు వరకు లాస్ట్ డేట్, తప్పనిసరిగా పెన్షన్లు అనేది తీసుకోవాలి. చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో నైన్టీ నైన్ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిందంటే ఒక వన్ పర్సెంట్ మాత్రమే మిగిలిపోయింది. ఎందుకంటే కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాం అనమాట. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రేషన్ కార్డులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. త్వరలోనే ముప్పై లక్షల కార్డులు అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే అందిందనమాట. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే స్పష్టమైతే చేయడం జరిగింది. ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు రేషన్ కార్డు లేవు కాబట్టి ఒక ఆధార్ కార్డు మీదనే మాత్రమే మనకు పెన్షన్లు అయితే తీసుకున్నారు. ప్రభుత్వం ఒకవేళ దాన్ని కనుక రేషన్ కార్డుగా మార్చినట్లయితే చాలా మంది క్యాన్సిల్ అవుతాయి కాబట్టి ప్రతి పథకానికి రేషన్ కార్డు అయితే మంజూరు అయితే చేయబోతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా చేయూత పెన్షన్లు అనేది అనేది ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో పెన్షన్లు అనేది నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఇదండి ఆసరా చేయూత పెన్షన్లు. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇప్పట్లో ఆర్థిక సంవత్సరానికి సంబంధించి చూసుకున్నట్లయితే వివిధ మార్గాల ద్వారా రుణాలు సమీకరించి వివిధ పథకాలు కంప్లీట్ అయిన వెంటనే ఇక ఈ పథకాన్ని ముందుకు కొనసాగించాలని కాస్త ఈ నెల వచ్చే నెలలో ఈ పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్లు అనేది గ్రౌండ్ లెవెల్లో నివేదిక రెడీ చేయాలని చెప్పేసి అధికారులు కూడా అప్డేట్ అయితే అందినట్లు తాజా సమాచారం అయితే అందుతుంది.